ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కొన్ని రాసుల వారు డబల్ జాక్పాట్ కొట్టబోతున్నారు. ఈ రాసులకు ద్విగుణ నవగ్రహ రాజయోగంతో అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please share me, like me. Thank you for watching. బుధుడు శుక్రుడు వేర్వేరు స్థితుల్లో సంయోగం చెందడం వల్ల ద్విగుణ నవగ్రహ రాజయోగం ఏర్పడింది. ఈ అరుదైన రాజయోగం యొక్క ప్రభావము పన్నెండు రాశులపైన ఉంటుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. అయితే కొన్ని రాశులు మాత్రం ఆ జ్యోతిశాస్త్రం ప్రకారము నవగ్రహాలు ఒక నిర్దిష్ట కాల వ్యవధిలో కదులుతూ ఉంటాయి. వీటి స్థాన మార్పులు అన్ని రాసుల జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. అదే సమయంలో ఒక గ్రహం మరో గ్రహంతో కలిసినప్పుడు అశుభ మరియు శుభ ఫలితాలను సృష్టిస్తుంది. ఆ విధంగా మార్చి ఇరవై ఏడున బుధుడు మీనరాశిలో ప్రవేశిస్తున్నాడు. అదే సమయంలో శుక్రుడు మీనరాశిలో సంచారం చేయబోతున్నాడు. బుధుడు శుక్రుడు వేర్వేరు స్థితుల్లో సంయోగం చెందడం వల్ల ద్విగుణ నవగ్రహ రాజయోగం ఏర్పడుతుంది. ఈ అరుదైన రాజయోగం యొక్క ప్రభావము పన్నెండు రాశులపై ఉంటుంది. అయితే కొన్ని రాశులు మాత్రం అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. మీ రాశిలో ద్విగుణ నవగ్రహ రాజయోగము అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. అభివృద్ధి మీకు లభిస్తుందని భావిస్తున్నారు. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఊహించని ఆకస్మిక లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. పాత పెట్టుబడులు మంచి లాభాలను అందిస్తాయి. షేర్ మార్కెట్ పెట్టుబడులు మీకు మంచి అభివృద్ధిని అందిస్తాయి. కొత్త ఒప్పందాలు లభించే అవకాశాలు ఉన్నాయి. రుణ సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది.
సింహరాశి. ద్విగుణ నవగ్రహ రాజయోగము మీకు అపారమైన ఫలితాలను ఇవ్వబోతుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఈ యోగం వల్ల మీకు ఆకస్మిక ఆర్థిక లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు మీకు లభిస్తాయి. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. ప్రభుత్వ సహాయం లభించే అవకాశాలు ఉన్నాయి. దీర్ఘకాలంగా పెండింగులో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. దూర ప్రయాణాలకు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. కుంభరాశి. మీ జీవితములో సానుకూల ప్రభావాన్ని ద్విగుణ నవగ్రహ రాజయోగము సృష్టిస్తుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. కొత్త ఆస్తులను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. వృత్తి జీవితములో ఊహించని సమయంలో మంచి అభివృద్ధి ఉంటుంది. పనిచేసే ప్రదేశములో జీవితం పెరుగుదల లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారములో మీకు అద్భుతమైన అభివృద్ధి లభిస్తుంది. ప్రయాణాలు మీకు మంచి ఫలితాలను అందిస్తాయి. శారీరక ఆరోగ్యములో స్థిరమైన అభివృద్ధి ఉంటుంది. అన్ని పనుల్లోనూ మీకు సంతోషం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.